ఓ కాంగ్రెస్ నాయకుడి ఆవేదన ఇది. ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి గౌరవ్ వల్లభ్ ఆ పార్టీకి రాజీనామా చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు అందరినీ ఆలోచింపజేస్తూ ఉన్నాయి. పార్టీ పదవులతో పాటుగా ప్రాథమిక సభ్యత్వానికి కూడా గుడ్ బై చెప్పేశారు ఆయన. తన రాజీనామా సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు ఒక సుదీర్ఘమైన లేఖ రాశారు. దాన్ని సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు ఆయన. అందులో కాంగ్రెస్పై తన ఆలోచనలతో పాటుగా ఆవేదనను కూడా తెలిపారు. కాంగ్రెస్ పూర్తిగా సనాతన వ్యతిరేకిగా మారిందంటూ కుండబద్దలు కొట్టారు. ప్రస్తుతం ఆయన రాజీనామా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. తన రాజీనామా లేఖలో చాలా అంశాల్ని ప్రస్తావించారు. అందులో ముఖ్యమైనవి చూద్దాం. కాంగ్రెస్ అనుసరిస్తున్నటువంటి తీరునైతే మొత్తంగా తప్పుపెట్టారు. అధికార పార్టీని విమర్శించే క్రమంలో ప్రజామోదం ఉన్నటువంటి అంశాలను సైతం వ్యతిరేకిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ సనాతన వ్యతిరేకిగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీని విమర్శించే క్రమంలో మెజారిటీ హిందువులకు దూరం అవుతోందని కూడా చెప్పుకొచ్చారు. ఇది ఎంతమాత్రం శ్రేయస్కరం కాదని తేల్చి చెప్పారు. అదే సమయంలో అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి కాంగ్రెస్ అనుసరించిన వైఖరిపైన కూడా గౌరవ్ లేఖలో ప్రస్తావించారు. రామమందిరం విషయంలో కాంగ్రెస్ వైఖరి పట్ల తాను కలత చెందానని, తాను పుట్టుకతోనే హిందువునని, వృత్తిరీత్యా ఉపాధ్యాయుడినని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీతో పాటుగా కూటమికి చెందిన చాలామంది వ్యక్తులు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని పార్టీ మౌనం వహించటం ఆ వ్యాఖ్యలకు నిశ్శబ్ద ఆమోదం ఇచ్చినట్లేనని అభిప్రాయపడ్డారు. ఇక దేశ సంపద సృష్టికర్తలను లక్ష్యంగా చేసుకోవడాన్ని కూడా గౌరవ్ తీవ్రంగా ఆక్షేపించారు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మిలియనీర్లని, బిలియనీర్లని ఊరకనే కావాలని టార్గెట్ చేయటం, వాళ్ళు సంపద సృష్టికర్తలే కదా, అలాగే మిగతా వాళ్ళు కూడా సంపద సృష్టికర్తలు కదా, వారిని ఎందుకు టార్గెట్ చేసుకోవాలి అని. సరళీకృత ఆర్థిక విధానాలను ప్రవేశపెట్టినటువంటి పార్టీ కాస్త వాటిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ దేశంలోని పెట్టుబడిదారులను అవమానించటం అస్సలు నచ్చట్లేదు అంటూ స్పష్టం చేశారు. దేశం అత్యంత క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో అనుసరించిన సరళీకృత ఆర్థిక విధానాలు, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనుకూల వైఖరి కారణంగా దేశం పురోగతి చెందుతూ ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ అందుకు పూర్తి విరుద్ధంగా పయనిస్తోందని గౌరవ్ వల్లభ్ ఆరోపించారు. ఇక కాంగ్రెస్ దశ దిశ లేని రాజకీయాలపై కూడా ఆయన పలు ప్రశ్నలు సంధించారు. ఈ రోజుల్లో కాంగ్రెస్ తప్పు దిశలో, తప్పుడు మార్గంలో పయనిస్తోంది. ఒకవైపు కుల ఆధారిత జనాభా గణన గురించి మాట్లాడుతూ ఉన్నాం, మరోవైపు హిందూ సమాజాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ వర్కింగ్ స్టైల్ కారణంగా పార్టీ ఫలానా మతానికి మాత్రమే మద్దతు ఇచ్చే పార్టీ అని ప్రజలను తప్పుదోవ పట్టించే సందేశాన్ని ఇస్తోంది. ఇది కాంగ్రెస్ ప్రాథమిక సూత్రాలకు విరుద్ధమంటూ తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. ఇలాంటి కాంగ్రెస్ రాజకీయాలపై తాను పూర్తిగా విసిగిపోయినట్లుగా వెల్లడించారు.
కాంగ్రెస్ అధినాయకత్వానికి క్షేత్రస్థాయిలో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయని ప్రొఫెసర్ గౌరవ్ వల్లభ్ చెప్పారు. పెద్ద నాయకులకు అట్టడుగు స్థాయి కార్యకర్తలకు మధ్య అంతరాన్ని తగ్గించడం చాలా కష్టంగా మారిందని వివరించారు. యువతరం చైతన్యం లేని పార్టీగా మారిందని కాంగ్రెస్ను అభివర్ణించారు. కొత్త ఆలోచనలతో ఉరకలెత్తే యువరక్తంతో పార్టీ ముందుకు సాగడం లేదని చెప్పుకొచ్చారు. రాజీనామా నిర్ణయంతో తాను చాలా భావోద్వేగానికి లోనయ్యానని, బరువైన హృదయంతో ఈ లేఖను రాస్తున్నట్లుగా గౌరవ్ పేర్కొన్నారు. తాను వెల్లడించిన అంశాలు ఎవరినైనా ఇబ్బందులకు గురి చేస్తాయేమోనని ఊరుకుంటే తాను నేరం చేసినట్లు అవుతుందని దృఢంగా విశ్వసిస్తున్నట్లుగా కూడా గౌరవ్ తెలపడం జరిగింది. ఈ లేఖ కాంగ్రెస్ యొక్క నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తోంది అనడంలో సందేహమే లేదు.